ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం నవరాత్రుల్లో ఉన్నాము. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు కుటుంబంలో లేనిపోని సమస్యలు వస్తున్నాయండి. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వస్తున్నాయి. ధన సమస్యలు చాలా ఇబ్బందిగా ఉన్నాయి. ధనరాబడి తగ్గిపోయింది. అలాగే ఇంట్లో భార్యాపిల్లలతో సుఖం లేదు, సంతోషం లేదు, అలాగే వృద్ధి కూడా లేదు. మాకు ఏదైనా తేలికైన ఉపాయాలు చెప్పండి, మేము ఖర్చు పెట్టుకోలేము, కానీ చిన్న చిన్నవి మేము ఇంట్లో దొరికే పదార్థాలు తక్కువ రేటుతో చేసుకునే పదార్థాలు ఏదంటే చెప్పండి, మేము ప్రయత్నం చేస్తాము అని చాలామంది అడగడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ఇది మనం మన ఇంటి దగ్గర, మన మెయిన్ దర్వాజా దగ్గర, అంటే మెయిన్ తలుపు దగ్గర తెలిసి కానీ తెలియక కానీ కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పులను మనం సరి చేసుకున్నప్పుడు ఖచ్చితంగా అద్భుతమైన మార్పులు వస్తాయి. పెద్ద పెద్ద చేయలేని వారు చిన్న చిన్నవన్నా చేయాలి. మన పూర్వీకులు, మన పెద్దలు సంప్రదాయాల్లో, సనాతన ధర్మంలో ఎన్నో విషయాలు అనుభవపూర్వకంగా చెప్పడం జరిగింది. దాన్ని మనం అంటే పట్టించుకోం. వచ్చిన సమస్య ఏంటంటే దాన్ని చేయాలని, ఆచరించాలన్న ఆలోచన కూడా ఉండదు. కొంతమంది భయంతో, కొంతమంది భక్తితో చేస్తూ ఉంటారు. కొంతమంది ఏదో చెప్పారు కదా చేసి చూద్దామని చేస్తూ ఉంటారు. అలా కాకుండా మన పెద్దలు చెప్పిన దానిని పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో గనక చేసినట్లయితే అద్భుతమైన ఫలితాలు పొందుతాం. ఈ వీడియో కొంచెం లెంతీగానే ఉంటుంది. ఇది 10 పాయింట్ చెప్తాను. ఇందుట్లో మీరు ఏదైతే ఆచరించగలరో దాన్ని ఆచరించండి. అలాగే చేయకూడని పనులు కూడా ఉన్నాయి, అలా ఉండి ఉంటే తీసివేయండి. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో, స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే 10 పాయింట్స్ కూడా మీకు పూర్తి వివరంగా చెప్తాను. మనం ఇది ఇంటి దర్వాజా దగ్గర, మెయిన్ తలుపు దగ్గర చేయవలసిన ఉపాయాలు, అలాగే ఇంటి లోపల కూడా కొన్ని ఉన్నాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఖర్చు అయ్యేవి కాదు. ఎలా చేయాలో చెప్తా వినండి. మనం కొంతమంది తెలియక మన ఇంటి గుమ్మం ముందు పెద్ద పెద్ద చెట్లు పెడుతూ ఉంటారు. అంటే చూపిస్తాను నేను. ఇది మీ ఇల్లు గుమ్మం అనుకోండి.
ఇది డోర్ అనుకోండి. అంటే ఇలా ఎదురుగానే పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, అంటే గుమ్మానికి ఎదురుగా. ఇలా ఉండటం వల్ల చాలా ఇబ్బందులు వస్తుంటాయి. ఇలా ఉంటే ఏమవుతుందంటే ఈ చెట్టు కొమ్మల నీడ మన దర్వాజా మీద పడ్డా, మన గుమ్మం మీద పడ్డా, ఇప్పుడు మీరు ఈ గుమ్మానికి ఇటుపక్క పెట్టుకోవచ్చు, ఇటుపక్క పెట్టుకోవచ్చు, కానీ ఎదురుగా మాత్రం పెద్ద పెద్ద వృక్షాలు, మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు, జామ చెట్లు ఇలాంటివి ఉండకూడదు. ఉన్నాయా వీటి నీడ మనకు సూర్యోదయ సమయంలో కానీ సూర్యాస్తమయ సమయంలో కానీ మన మీద పడితే, ఇంటి మెయిన్ దర్వాజా మీద పడితే ఆ ఇంట్లో ధనరాబడి తగ్గిపోతుంది, గమనించండి. అలాగే ఇంట్లో సుఖ సమృద్ధి అనేది కూడా తగ్గిపోతుంది. కుటుంబ సభ్యుల మధ్య చీటికి మాటి గొడవలు వస్తాయి. ఒకవేళ మీకు ఇంటికి ఇటు పక్కన కానీ ఇటు పక్కన కానీ చెట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, వీటి అంటే సూర్యుడు ఉత్తరాయణ కాలంలో దక్షిణాయన కాలంలో క్రాస్గా వెళ్తుంటాడు. అలాంటి సందర్భంలో ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ గుమ్మానికి ఎదురుగా మాత్రం ఉండకూడదు, ఇది గుర్తుంచుకోండి. అలాగే అంటే మనం కొన్ని వస్తువుల్ని మన ఇంటికి తలుపు ఎదురుగా పెడుతూ ఉంటాం, అలా పెట్టకూడదని కూడా చెప్తాను. అలా కొన్ని మొక్కలు పెట్టుకోవచ్చు, అవి కూడా చెప్తాను. మన ఇంట్లో ఇలా కనుక జరిగితే నెగిటివ్ ఎనర్జీ ఎలా వస్తుందో కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ పాయింట్, మీరు ఇంటి లోపల ముఖద్వారం బయట, అంటే దీని బయట, ఇది ముఖద్వారం అనుకోండి, బయట చెట్లు పెట్టినప్పుడు, అంటే పెద్ద పెద్ద చెట్లు పెట్టినప్పుడు వాటి నీడ తలుపు మీద పడకుండా చూసుకోండి. ఒకవేళ ఎదురుగా ఉంటే తీసేయండి, సమస్య లేదు దాంట్లో. ఒకవేళ అలా కాకుండా సైడ్ ఉండి ఇక్కడ దీనికి ఏది కూడా మీకు ప్రొటెక్షన్ లేకుండా ఉంటే, ఈ నీడ కనుక పడుతూ ఉంటే, ఒకవేళ ఈ చెట్టు బయట ఇటు పక్క పెట్టిన చెట్టు కూడా మీ గుమ్మం మీదకు వచ్చింది అనుకోండి, ఇటు పక్క వచ్చింది అనుకోండి, ఆ కొమ్మలు కట్ చేయండి, అది మర్చిపోవద్దు. అలాగే కొంతమంది ఫ్యాన్సీగా ఉంటాయని చెప్పేసి దర్వాజాకి ఎదురుగా కాక్టస్ అంటే ముళ్ళ మొక్కలు పెడుతూ ఉంటారు, అలాంటివి కూడా పెట్టమాకండి, అలాంటివి ఉంటే తీసేయండి. అలాగే చెప్పులు స్టాండ్ కూడా ఇలా దర్వాజా ఎదురుగా పెడుతూ ఉంటారు, అలా పెట్టారా అంతే, మీకు ధనరాబడి తగ్గిపోతుంది. చెప్పులు స్టాండ్ ఎప్పుడూ కూడా మీకు పక్కకు పెట్టుకోండి, ఎదురుగా మాత్రం పెట్టమాకండి, ఇది గుర్తుంచుకోండి. రెండోది, గుమ్మం ముందు చెప్పులు ఎప్పుడూ విడవకూడదు. గుమ్మం ముందు ఒకవేళ చుట్టాలు వచ్చినా పక్కనే విడవమని చెప్పండి, తప్పులేదు, మొక్కవడం లేదు. దానివల్ల ఒకవేళ ఎడవడం వల్ల ఏం జరుగుతుందంటే, మనం ఏదైతే దృష్టి దోషం ఉంటాం కదా, ఆ దృష్టి దోషం తగులుతుంది, దానివల్ల ఇబ్బంది పడతాం, ఇది గుర్తుంచుకోండి. మీకు ఇప్పుడు రెండో పాయింట్ చెప్తాను. మీ మెయిన్ తలుపుకి, అంటే ఏదైతే తలుపు ఉంటుందో దానికి ఇలాంటి స్టిక్కర్లు దొరుకుతుంటాయి, లాభ శుభని. ఇది దొరికితే మీరు ఈ నవరాత్రి సమయంలో కానీ శుక్రవారం కానీ చక్కగా వీటిని అంటించండి. లాభ శుభం అంటే మనకు లాభము శుభం కలగాలని. ప్రతిరోజు కూడా మీరు దేవుడికి దీపారాధన చేసిన తర్వాత సాంబ్రాణి పళ్ళు చూపిస్తారు కదా, అలాగే వాటికి కూడా చూపించండి.
ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే అశోక చెట్టు ఆకులు ప్రతి వారం మీరు ఈ చెట్టు ఆకులు తెచ్చుకోండి, మనకు పెరుగుతాయి. మామిడి ఆకులు కానీ అశోక చెట్టు ఆకులు కానీ శుక్రవారం శుక్రవారం తోరణంగా కట్టండి. అలాగే మీరు స్వస్తిక్ బొమ్మ విధానం చూపిస్తాను. ఇలా స్వస్తిక్లు దొరుకుతాయి, స్టిక్కర్ అయినా లేదంటే చక్కగా కుంకుమతో స్వస్తిక్ని మీ దర్వాజా మీద వేయండి శుక్రవారం నాడు. దర్వాజా మీద కానీ వీలైతే దర్వాజా మీద అంటే ఈ పైన కమ్మి మీద లేదంటే తలుపు మీద అయినా సరే స్వస్తిక్ ముద్ర వేయండి. ఇలా కుంకుమతో వేయండి. కుంకుమ ఆవుని కలిపి వేయండి. స్టిక్కర్ కాకపోతే మామూలుగా వారం వారం వేయవచ్చు. మీకు వీలు కాకపోతే నెలకు ఒకసారైనా వేయండి. దీనివల్ల మీకు ఇంట్లోకి అద్భుతమైన దైవశక్తి ప్రవేశిస్తుంది. అలాగే ఓం స్టిక్కర్స్ దొరుకుతాయి. ఓం స్టిక్కర్ దొరకపోయినా కుంకుమతో ఆవు నెయ్యితో కలిపి ఓం స్టిక్కర్ కూడా వేయండి, అంటే ముద్ర వేయండి తలుపు మీద. ఇలా మీకు ఎలా వస్తే అలా వేయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీని పుల్ చేస్తాయి మన ఇంట్లోకి. అప్పుడు అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మనం ఈ వారం వారం తోరణం కట్టి వారం వారం శుక్రవారం నాడు దీపం చూపించి గుమ్మానికి పసుపు రాసి మనం ఆరాధిస్తూ ఉంటే ఇంటిలో ఉండే నకారాత్మక శక్తి తొలగిపోతుంది, అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ప్రాక్టికల్గా చేయండి. ఇది పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. అలాగే మూడో పాయింట్ చెప్తాను. ఇంటి మెయిన్ తలుపు బయట రాత్రిపూట ఎప్పుడు చీకటిగా ఉండకూడదు. ఒక 0 what bulb అయినా సరే ఈ గుమ్మం పైన ఇక్కడ మనకి పెడుతూ ఉంటారు, అది వెలుగుతూ ఉండాలి కంపల్సరిగా సాయంత్రం పూట. ఇది గుర్తుంచుకోండి గుమ్మం పైన. దానివల్ల ఏంటంటే మీకు నకారాత్మక శక్తి మీ ఇంట్లోకి రాదు, ఎప్పుడు వెలుగుతూ ఉండాలి. ఇది చాలా ఇళ్లలో చూడండి, పెద్ద పెద్ద వారి ఇళ్లలో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది కంపల్సరిగా పాటించండి. అలాగే మనం లక్ష్మీ అమ్మవారి పాదాలు దొరుకుతాయి మనకి, ఎక్కడ మన పూజా వస్తువులు అమ్మే షాపుల్లో ఇలాంటివి దొరుకుతుంటాయి. అలాగే ప్లాస్టిక్ ఇలాంటివి దొరుకుతూ ఉంటాయి. ఇవి 10 రూపాయలు ఖర్చు పెడితే అయిపోతుంది. ఈ కొంతమంది ఏం చేస్తారంటే ఇంటి బయట కింద నేల మీద స్టిక్కర్ అంటిస్తూ ఉంటారు. అలా అంటించమాకండి, ఫ్లోర్ మీద అతికించొద్దు, పొరపాటును కూడా అంటించొద్దు. తలుపుకు కానీ లేదంటే గుమ్మం పట్టి మీద కానీ అంటించండి. మీకు ఇవి కూడా అమ్మవారి ఇంట్లోకి వస్తున్నట్టు అంటించాలి, గుమ్మం మీద ఇలా అంటించాలి, అంతేగాని ఇలా అంటించకూడదు. అంటే బయటికి వెళ్తున్నట్టు అంటించకూడదు, లోపలికి వస్తున్నట్టుగా అంటించాలి. ఖచ్చితంగా మీకు ఏమవుతుందంటే అమ్మవారు కృప మీ మీద ఉంటుంది, మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే తెలిసి కానీ తెలియక కానీ మనం బయటి వైపుకి ఇలా పెట్టకూడదు, లోపల వైపే అంటించాలి, లోపల వైపు వస్తున్నట్టు అంటించాలి. అలాగే ఇప్పుడు మీకు నాలుగో పాయింట్ చెప్తాను. కొంతమంది ఫ్యాన్సీగా అంటే గుమ్మానికి ఇలా అనుకుందాం, ఇక్కడ కుండీ పెడతారు, ఇలా మనీ ప్లాంట్ పైన పెంచుతూ ఉంటారు. అలా పెంచమాకండి.
దృష్టి దోషం వల్ల ఎవరైనా సరే మీ ఇంటికి వచ్చి ఆ మొక్కని పట్టుకున్నా, ఇంట్లోకి వచ్చి వెళ్ళేవారు ఎవరైనా సరే, చుట్టాలు, బంధువులు, మిత్రులు ఎవరైనా సరే మీకు ధనానికి సంబంధించిన సమస్యలు వస్తాయి. అలా పెట్టమాకండి. మీకు ఇంట్లో ఎక్కడైనా సరే ఖాళీ ఉన్నప్పుడు కానీ, అపార్ట్మెంట్లో కానీ ఈ మొక్కని, తమలపాకు మొక్కని కానీ లేదా మనీ ప్లాంట్ని కానీ ఆగ్నేయం వైపు పెట్టండి. ఎందుకంటే మీకు అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని ఆకర్షింపజేయడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని గుమ్మానికి ఆర్చిలాగా పెట్టడానికి ప్రయత్నం చేయమాకండి. ఆర్థికంగా ఇబ్బందులు బాగా ఎదురవుతాయి, మామూలుగా కాదు, చాలా ఎక్కువ వస్తాయి. అలాగే మనం గుమ్మానికి అటుపక్క ఇటుపక్క ఏ మొక్కలు పెట్టుకోవాలంటే పూలు పూసే మొక్కల్లో సువాసన వచ్చే మల్లి, జాజి, విరజాజి లాంటివి సెంటెడ్ పూలు పూసే మొక్కలు పెట్టుకోండి. లక్ష్మీ అమ్మవారి ఆకర్షణ కలుగుతుంది, ఇంట్లోకి ధనం వృద్ధి చెందుతుంది. దోషాలు ఉన్న వాస్తు దోషాలు ఉన్నా కానీ ఇలాంటి చిన్న చిన్న చేయండి. ఇవన్నీ చేయరు, చేస్తే మంచి ఫలితాలు జరుగుతాయి. అలాగే ఇప్పుడు మనం ఆరో పాయింట్ చెప్పుకుందాం. మన ఇంట్లో మెయిన్ దర్వాజా మామూలు కలర్స్ వేస్తుంటాం కదా, వీటికి బ్లాక్ కానీ అలాగే డార్క్ కలర్లో, అంటే కొంతమంది పూర్తి నలుపు కాకుండా కాస్త ఇవి డార్క్ కలర్లో వేస్తుంటారు. అలాంటివి వేయమాకండి. ఎందుకంటే నలుపు వేయటం వల్ల మీకు మానసికమైన ఇబ్బంది కలుగుతుంది. తలుపుకి ఎప్పుడు కూడా మెయిన్ దర్వాజాకి లైట్ కలర్లు వేసుకోవాలి. సిల్వర్ కలర్ కానీ, తెలుపు కానీ, బిస్కెట్ కలర్ కానీ, అలాగే మనం టేక్ చెక్క వేస్తుంటాం కదా అలాంటిది కానీ, డార్క్ మెరూన్గా వేసుకోవచ్చు. మరీ డార్క్గా జెడ్ బ్లాక్గా ఉండేది వేయమాకండి. అది ఎందుకంటే మానసికంగా కాస్త అశాంతికి లోనవుతాం. అది మెయిన్ గేట్లకి వేసుకోవచ్చు నలుపు, కానీ తలుపులకి అలాగే వీటి దర్వాజాలకి మాత్రం వేయకూడదు. మనం ఇప్పుడు ఏడో పాయింట్ చెప్పుకుందాం. మీరు ఇంట్లో తలుపు తీస్తున్నప్పుడు ఆ తలుపు సౌండ్ రాకూడదు, కిర్రు బుర్రు అని సౌండ్ రాకూడదు. అలా సౌండ్ వస్తుంది అంటే మీకు ఇబ్బందులు ఎదుర్కొంటారని అర్థం. అలాగే కొంతమంది ఇంటి బయట, ఇది గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సౌండ్ వచ్చినప్పుడు ఏం చేయాలి మళ్ళీ అనుమానం వస్తుంది. మీరు ఆయిల్ లాంటిది వేయండి, మామూలుగా కొబ్బరి నూనె కూడా వేయవచ్చు, ఆ ఇంచెస్ ఉంటాయి కదా దాంట్లో వేయండి. ఇది ఆరో పాయింట్, కంపల్సరీగా వేసుకోండి, చూడండి, చెక్ చేసుకోండి. దానివల్ల ఏమవుతుందంటే రాబడి తగ్గిపోతుంది, సౌండ్ రావడం వల్ల రాబడి తగ్గిపోతుంది. కాబట్టి అది కంపల్సరీగా ఆయిల్ వేసి ఫ్రీ చేసుకోండి. ఇప్పుడు మనం ఎనిమిదో పాయింట్ చెప్పుకుందాం.
కొంతమంది ఇంటి బయట కాలింగ్ బెల్ పెడుతూ ఉంటారు. ఆ కాలింగ్ బెల్ సౌండ్ ఎలా ఉంటుందంటే జంతువులు అరిచినట్టుగానో, కుక్కలు అరిచినట్టుగానో, లేకపోతే భయంకరమైన సౌండ్లు పెడుతూ ఉంటారు. అలా కాకుండా ఓంకారం కానీ ఏదైనా మంత్రంతో ఉన్న సౌండ్ పెట్టుకోండి. మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. దానివల్ల బెల్లు కొట్టినా మీకు ఆ ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. అంటే గంట సౌండ్ లాంటిది పెట్టుకోండి, ప్రాబ్లం లేదు. కానీ భయంకరమైన సౌండ్లు మాత్రం పెట్టుకోమాకండి. దానివల్ల చాలా చాలా ఇబ్బందులు పడతారు. మీకు ఇలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా మీరు చాలా సామ్యంగా ఉండే అంటే సౌండ్స్ వింటే పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి వస్తుంది. మీ ఆలోచన కూడా పాజిటివ్గా ఉంటుంది. అదే భయంకరమైన సౌండ్లు పెట్టుకుంటే ఎదుటివాడు ఎవరైతే వచ్చారో వారి మీద మనం యుద్ధం చేస్తాం. కాబట్టి అది తగ్గించండి. అలాగే తొమ్మిదో పాయింట్ చెప్తాను. మీ ఇంటి మెయిన్ దర్వాజా ముందు మ్యాట్లు వేస్తూ ఉంటాం. దీర్ఘచతురస్రంగా ఉండే మ్యాట్లు కాకుండా మనం రకరకాల మ్యాట్లు రౌండ్గా ఇలా ఉండేవి, స్టార్గా ఉండేవి, ఇలాంటి మ్యాట్లు వాడుతూ ఉంటాం. అలాంటి వాటిని వాడమాకండి. దీర్ఘచతురస్రం అంటే రెండు పక్కల సమానంగా ఉండే మ్యాట్, ఇలా ఉండే మ్యాట్ని వాడండి. అంతేగాని రౌండ్గా ఉండేవి, చతురస్రాకారం నాలుగు మూలలు ఒకే రకంగా ఉండేవి వాడమాకండి. దానివల్ల ఏమవుతుందంటే ఒకవేళ మీరు ఇలా కాకుండా మిగతా రౌండ్గా ఉన్నవి ఇలాంటివి వాడటం వల్ల మీ ఇంట్లో ధన సమృద్ధి అనేది తగ్గిపోతుంది. ఇలా దీర్ఘచతురస్రంగా ఉన్న వాడటం వల్ల ధన సమృద్ధి అనేది పెరుగుతుంది. చిత్రంగా అనిపించవచ్చు, ఇది చెక్ చేసుకోండి ఒకసారి. మీకు ధన వృద్ధి కూడా పెరుగుతుంది, కుటుంబం ఉన్నతిలోకి వస్తుంది దీర్ఘచతురస్రాకారంగా ఉన్న మ్యాట్స్ వాడటం వల్ల. అలాగే కొంతమంది పాత గుడ్డలు లేదా గోని పట్టాలు ఇలాంటివి వాడుతూ ఉంటారు. మీరు కొబ్బరి పీచుతో చేసినవి వాడండి ఖచ్చితంగా. జనపనార, మన మామూలు జనపనారతోనే గోని పట్టాలు చేస్తారు, కానీ మ్యాట్ తయారు చేసినవి ఉంటాయి, వాటిని వాడండి. వాటిని 15 రోజులకు ఒక్కసారి దులపండి, ఎండలో పెట్టండి. అది కూడా ఎండలో పెట్టి తర్వాత మళ్ళీ మార్చుకోండి. క్లాత్ వాడుతూ ఉంటారు కొంతమంది. క్లాత్వి ఇంట్లో తప్ప బయట మాత్రం వాడమాకండి. అర్థమైంది కదా? ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే 11 పాయింట్ చెప్తాను మీకు. మీ ఇంటి మెయిన్ దర్వాజా తూర్పు దిశలో కానీ, అంటే తూర్పు ముఖద్వారం కానీ, ఉత్తర ముఖద్వారం కానీ, లేదంటే ఉత్తర ఈశాన్యంలో ఉన్న, లేదంటే ఉత్తరం వైపు ఈశాన్యం వైపు ద్వారం ఉన్నా, లేకపోతే ఈశాన్యంలో ద్వారం ఉన్నా, మనకి ఎలాంటి సందర్భాల్లో ఇబ్బందులు వచ్చినా కాస్త తట్టుకోగలుగుతాం. మనకి కొంతమందికి దక్షిణం వైపు ఆగ్నేయంలో కూడా ద్వారం ఉంటుంది, అప్పుడు కూడా ఇబ్బంది ఉండదు. మనకి ఆర్థికంగా ధన సంపత్తి అనేది బాగానే ఉంటుంది. కానీ దక్షిణం వైపు పడమర దిశలో అంటే మామూలుగా ఇది నైరుతి దిశలో కానీ ద్వారం ఉన్నప్పుడు మెయిన్ దర్వాజా ఉంటాయి. మీ మీద ఎక్కువగా రాహుకేతు ప్రభావం అధికంగా ఉంటుంది. జాతకంలో రాహుకేతు అంటే మీకు అనుకూలంగా ఉంటే ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఒకవేళ మీకు జాతకంలో రాహుకేతు అనుకూలంగా లేకపోతే ధనం అనేది ఇబ్బంది కలుగుతుంది. అలాగే అనారోగ్య సమస్యలు ఎప్పుడూ వెంటాడుతూ ఉంటాయి. మనకు అవకాశం లేదండి, మరి ఏం మార్చుకోవడానికి అవకాశం లేదండి అనుకున్నప్పుడు ఈ చిన్న చిన్న ఉపాయాలు చేయండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. అలాగే ఇప్పుడు నైరుతిలో అంటే పడమర వైపు నైరుతిలో కనుక ముఖద్వారం ఉన్న ఇంట్లో ఉంటే మీకు ధన నష్టం అనేది ఎప్పుడూ ఉంటుంది, అనారోగ్య సమస్యలు ఎప్పుడూ ఉంటాయి. మిగతా దిశల్లో ఏ దిశలో ఉన్నా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా రికవర్ అవుతారు. ఒకవేళ మీరు మీకు మెయిన్ గేట్ అంటే మెయిన్ దర్వాజా, ఇదే మెయిన్ దర్వాజా ఆ దిక్కునే ఉందనుకోండి, అంటే నైరుతిలోనే పడమరలో నైరుతిలో ఉందనుకోండి, మీరు దాని దోషానికి ఏ నివారణ చేయాలని అడుగుతూ ఉంటారు. దీనికి ఏంటంటే ఆంజనేయ స్వామి గదతో పట్టుకున్న, అంటే మామూలుగా సంజీవని పర్వతం ఎత్తుకొని గదతో ఉన్న ఆంజనేయ స్వామి ఉంటారు కదా, మీరు ఇంటి పై భాగంలో ఈ భాగంలో అలా ఉంటే కనుక ఈ భాగంలో ఆంజనేయ స్వామి బొమ్మని పెట్టండి. రెండు పెట్టవచ్చు. ఆంజనేయ స్వామి సంజీవని పర్వతం ఎత్తుకెళ్తున్న పటాన్ని పెట్టవచ్చు, గద పట్టుకొని నిలబడి ఉన్న పటాన్ని కూడా పెట్టవచ్చు. ఇలా పెట్టడం వల్ల అంటే పటమే పెట్టవచ్చు, లేదా స్టిక్కర్ లాంటి స్టిక్కర్ అని అంటించండి, ఇబ్బంది లేదు. ప్రతి శనివారం నాడు స్వామివారికి సాంబ్రాణి ధూపం చూపించండి. అప్పుడు మీకు ఏదైతే ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బంది కలుగుతుంది, యాక్సిడెంట్లు అవుతున్నాయి, అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నాయి కదా, అవన్నీ కూడా తగ్గుతాయి, ఇబ్బంది కలిగించకుండా ఉంటాయి. ఈ ద్వారం మీకు నైరుతిలో ఉన్నప్పుడు ఈ ద్వారాన్ని పెట్టండి. ఇది వాయువులో ఉందనుకోండి, ఇబ్బంది ఏం లేదు, అక్కడ మీరు బొమ్మ పెట్టుకోవచ్చు, గణపతి బొమ్మ కూడా పెట్టుకోవచ్చు. కానీ ఇబ్బంది పడుతున్న వారు చెక్ చేసుకోండి, మీ ఇంటి ద్వారం నైరుతిలో ఉందా, పడమర వైపు ఉందా, దాని మీద ఇలా ఆంజనేయ బొమ్మ పెట్టండి. ఇవి చిన్న చిన్నవి. ఈ 10 విషయాలను మీరు పాటించండి. 11 విషయాలు చెప్పాను, ఇంకా 2-3 విషయాలు ఎక్స్ట్రానే చెప్పాను. వీటిని తప్పకుండా ఇందుట్లో ఎంతో కొంత ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అందుకనే పాయింట్ టు పాయింట్ చెప్పడం వల్ల కూడా టైం పట్టింది. మీరు తోరణాలు మాత్రం ఖచ్చితంగా కడుతూ ఉండండి, మార్పులు చూస్తారు. వాస్తులో చాలా చాలా విషయాలు ఉన్నాయి. అది మన గ్రహస్థితి మీద కూడా ఆధారపడి ఉంటుంది. మానసిక స్థైర్యం, మనసుని మనం ప్రేరేపించే విధానం బట్టి కొన్ని సందర్భాల్లో దేవతాశక్తులు మనకు అనుకూలంగా ఉంటాయి. ఏది చేసినా చేయకపోయినా ఇంటి దర్వాజా మీద ఓం కానీ స్వస్తిక్ కానీ అదన్న వేయండి, కొంతలో కొంత మీకు మార్పు అనేది వస్తుంది.
ఓకే మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.